Hi guys, welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఆల్రెడీ తమ్నైల్ చూసుంటే మీకే అర్థమవుతుంది కదా, ఇది నా Birthdayvlog. తమ్నైల్లో చూసినట్టు బర్త్డే అయినంత మాత్రాన పనులు చేయకుండా ఉంటాయా చెప్పండి? అది కూడా నా బర్త్డే మండే పడింది. అసలు మండే అంటేనే ఎంత లేజీగా లెగుస్తామో కదా, అసలు లేవాలనే అనిపించదు. కానీ ఏం చేస్తాం, ఈరోజు ఇంకా కొంచెం తొందరగానే లేచాను. ఎందుకంటే వ్లాగ్ తీయాలి అంటే కొంచెం బేగా లేస్తేనే కెమెరా సెట్ చేసుకోవడం, పాజ్ చేయడం, ఆన్ చేయడం ఇలా కొంచెం టైం ఎక్కువ పడుతుంది కదా. నార్మల్గా వంట చేసుకుంది వేరు, కెమెరా పెట్టి సెట్ చేసుకొని యాంగిల్ సెట్ చేసుకుని పెట్టుకోవడం టైం పడుతుంది. సో అందుకు కొంచెం తొందరగా లేచాను. ఇంకా యాజ్ యూజువల్ లేచిన వెంటనే ఫస్ట్ అయితే వంట స్టార్ట్ చేసేసాను. ఇంకా ఆ రోజు నా హస్బెండ్ సెకండ్ హాఫ్ వెళ్ళారు ఆఫీస్కి, ఫస్ట్ హాఫ్ వెళ్ళలేదన్నమాట. నాకు తెలియదు వెళ్ళరు అని చెప్పేసి. సో అందుకు లేచి మార్నింగే వంట చేసేసిన. ఇంకొక పక్క కర్రీ స్టార్ట్ చేస్తా, ఇంకో పక్క ఈ బూడిద గుమ్మడికాయ జ్యూస్ చేస్తున్నా. అదే అండి యాష్ గార్డ్ జ్యూస్. ఇది డైలీ తాగితే మంచిది అని చెప్పి చాలామంది చెప్పారు. మా ఆయనకి రీసెంట్గా ఒక 6 months back ఒంట్లో బాగాలేదు కదా, సో అప్పటి నుంచి చాలామంది చెప్పారు. బట్ రీసెంట్గా మళ్ళీ మా ఫ్రెండ్ వాళ్ళ డాడీ అది చెప్పారనమాట, తాగితే కొలెస్ట్రాల్ తగ్గుతుందని. మెయిన్ ప్రాబ్లమ్ మా హస్బెండ్ కొలెస్ట్రాలే, సో అది తగ్గుతుంది అని చెప్పి అన్నారని ఒకసారి ట్రై చేద్దాం అని చెప్పి స్టార్ట్ చేశారు. మా ఆయనకి టేస్ట్తో సంబంధం లేదు, అది ఎలా ఉన్నా తాగుతారనమాట. నార్మల్గా అందులో చాలామంది సాల్ట్, తేనె ఏవేవో కలుపుకుంటారంట, బట్ మా ఆయన మాత్రం ఉత్త జ్యూసే తాగేస్తారు. మనకు మాత్రం అస్సలు అంటే అస్సలు ఎక్కువ అలాంటివి మంచివి ఏవి కూడా మనకు ఎక్కువలేండి. ఇంకా డైలీ ఇదే ఏం తాగరు, ఒక్కొక్కసారి ఇది తాగుతారు, ఒక్కొక్కసారి ఏంటంటే బీట్రూట్ అండ్ ఆమ్లా రెండు కలిపి మిక్స్ చేసి ఇస్తా ఒక్కొక్కసారి. అది మంచిదే కదా, అంటే చెప్పాను కదా ఆయనకు ఒకటిగా, నేనైతే తాగను. ఇంకా ఈ లోపు అవన్నీ అయిపోయి మా హస్బెండ్కి జ్యూస్ అది ఇచ్చేసాను. ఫుల్గా ఆయిల్ పెట్టుకున్నాను అనమాట తలకి, ఎలాగైనా హెడ్ బాత్ చేస్తాం కదా అని చెప్పి. ఇంక ఈ లోపే మా అమ్మాయి లేచి వచ్చింది. చెప్పాను కదా కోన్ నేనేం పెట్టుకున్నా అదే డిజైన్ తనకు కూడా కావాలని ఫుల్ గోల్ అనమాట నైట్ అంతా కూడా. నైట్ 10, 10:30 అవుతుంది, నాకు ఫుల్ నిద్ర వస్తుంది. ఆ రోజు ఫుల్ బయట తిరిగి వచ్చాము కదా, ఇంకా దారుణంగా ఉంది. అయినా కూడా తనకు పెట్టు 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 అని గోల్ చేస్తే ఇంక తనకు పెట్టాను. ఫైనలీ తను బాగానే ఉంచుకుని పెట్టుకొని వెంటనే పడుకుని పోయింది అనుకోండి. ఇంక ఇలా మాట్లాడుకొని కూర్చుంటే నా వంట పని అవ్వదని చెప్పేసి అక్కడికి ఆపేసి నా వంట అంతా పూర్తి చేసేసాను అనమాట. ఎందుకంటే 9 అయ్యేసరికి మా అమ్మాయిని స్కూల్కి కూడా డ్రాప్ చేయాలి. ఇంకా మార్నింగ్ లేచాను అంటే ఫుల్ రన్నింగ్ రేస్ అనమాట. మళ్ళీ మా పాపను స్కూల్కి చేపెట్టి వచ్చినంత వరకు నాకు అసలు కూర్చోడానికి కూడా గాలి ఉండదు. ఇంకా తనకి ఇక్కడైతే బాక్స్, స్నాక్ బాక్స్ అన్ని పపాయ అది పెట్టేశాను. మార్నింగ్ సేమియా ఉప్మా చేశాను అనమాట. అదైతే కొంచెం ఫాస్ట్గా తినేస్తుంది, ఆ రోజు టైం కూడా లేదు అని చెప్పేసి. ఇంతకు ముందు తను ప్లే స్కూల్ అది ప్లే గ్రూప్ అది జాయిన్ చేసినప్పుడు నాకు అంత హడావిడి ఉండేది కాదనమాట. ఎందుకంటే తను మార్నింగ్ 11:30కి స్కూల్ ఉండేది. సో మార్నింగ్ మా హస్బెండ్ వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు మెల్లిగా తను చేసుకునేదాన్ని. కానీ ఇప్పుడు అలా కాదు కదా, ఇద్దరికి ఒకేసారి ఆయన తినకుండా ముందు మా ఆయన వెళ్ళిపోతారనమాట 8:15 ఆ టైంకి. సో ఆ టైం కల్లా లంచ్ బాక్స్ ప్రిపేర్ అయిపోవాలి, ఆయనకి టిఫిన్ అది రెడీగా పెట్టుకొని, దీనికి రెడీ చేసుకొని, దీనికి టిఫిన్ పెట్టుకొని, స్నాక్స్ పట్టుకొని, లంచ్ బాక్స్ కట్టుకొని, ఇంకా నార్మల్గా కాదనమాట. చెప్పాను కదా స్టార్టింగ్లో రన్నింగ్ రేస్ అలాగే ఉంటుంది.
ఇంకా హనీని డ్రాప్ చేసి వచ్చేసి నేను రెడీ అయ్యి దీపం అది కూడా పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే టెంపుల్కి రెడీ అవుతున్నాం అనమాట. మా హస్బెండ్ ఇంటి దగ్గరే ఉన్నారు కదా, నేను కూడా వస్తాను అన్నారు. అందుకే ఇద్దరం కలిసి ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అవుతున్నాము. అసలు చెప్పాలంటే గెట్ రెడీ విత్ మీ చేద్దాం అనుకున్నా, అస్సలు టైం లేదు. నేను ఇలా పూజ అది చేసుకొని అయిపోయేసరికి 10, 10:15 అయింది. ఇంకా ఆ టైంలో ఫాస్ట్ ఫాస్ట్గా టెంపుల్కి రెడీ అవుతున్నాం అనమాట. ఇంకా టెంపుల్ కూడా వెళ్ళాము. వెళ్ళి దర్శనం అది చేసుకుని రిటర్న్ బయలుదేరిపోతుండగా ఇక్కడ ఒక ఫన్నీ ఇన్సిడెంట్ జరిగింది. అదేంటో చెప్తాను. ఇక్కడైతే నా హెయిర్ చూస్తే నాకే చాలా విరక్తి వచ్చిందనమాట. అందుకే వెంటనే వీడియో ఆపేసాను నా హెయిర్ చూడగానే. ఎందుకంటే నేను రెడీ ఎంత మంచిగా రెడీ అయినా హెల్మెట్ పెట్టుకునేసరికి అలా అయిపోతుంది అనమాట జుట్టు. నాకు అందుకే రెడీ అవ్వాలని కోరిక కూడా ఉండట్లేదు ఇంకా బండి మీద వెళ్ళాలి అంటే. ఇందుకు ఫన్నీ ఇన్సిడెంట్ ఏదో చెప్తా అన్నాం కదా, అది ఇదే. ఒక ఆయన వచ్చి మీ ఇద్దరం అలా కూర్చుంటుంటే నేను ఇలా నించుంటాను, నాకు చుట్టూ తిరిగి వీడియో తీరా అని చెప్పి మా ఆయన్ని అడిగారు. అక్కడ ఏంటంటే మా ఆయనకి అసలు వీడియోస్ ఫొటోస్ అస్సలు నచ్చవు అనమాట. కానీ పాపం ఆయన అడిగారు కదా అని చెప్పి వెళ్ళి తీశారు, అందుకే అలా నవ్వుకుంటున్నారు.
హాయ్ గైస్, ఎప్పుడో మార్నింగ్ తీసాను వీడియో, మళ్ళీ ఇప్పుడు తీస్తున్నాను. లిటరలీ మార్నింగ్ టెంపుల్కి వెళ్ళి వచ్చిన తర్వాత అసలు నేనేం వ్లాగ్ షూట్ చేయలేదు. టెంపుల్కి వెళ్ళొచ్చి మా హస్బెండ్ ఆఫీస్ దగ్గర డ్రాప్ చేసి మా అమ్మాయిని తీసుకొచ్చి దాన్ని భోజనం పెట్టి ఏం తిని అసలు రెస్ట్ లేదనమాట. అసలు మధ్యాహ్నం అంతా ఫుల్ పడుకున్నా, హెడేక్, నార్మల్ హెడేక్ కాదు, ఫుల్
తలంతా పట్టేసి అదో రకంగా ఉంది. మధ్యాహ్నం పడుకున్నా కానీ మంచిగా నిద్ర పట్టలేదు. ఇప్పుడే ఒక ట్యాబ్లెట్ వేసుకున్నా, టీ కూడా పెట్టాను ఆల్రెడీ పొయ్యి మీద, కొంచెం టీ తాగితే రిలాక్స్ అవుతుందా అని చెప్పేసి. సో ఇప్పుడైతే మా అమ్మాయి హోంవర్క్ చేస్తుంది. ఇంకా తను హోంవర్క్ చేసేలోపు నేను తనకి కోకోనట్ వాటర్ ఏమైనా ఇచ్చేద్దాం అనుకుంటున్నా. ఈరోజు స్నాక్స్ అది ఏం ప్రిపేర్ చేయాలి, డైలీ ఏదో ఒక స్నాక్ ప్రిపేర్ చేస్తున్నా. నేను సూన్ ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను, హెల్తీగా ఎలా స్నాక్స్ ప్రిపేర్ చేస్తున్నాను తనకి అని చెప్పేసి.
ఎందుకంటే
ఎందుకంటే నేను ఇప్పుడిప్పుడే తనకి స్నాక్స్ ఇవ్వడం స్టార్ట్ చేసా. ముందు ఏంటంటే పడుకొని లేచిన వెంటనే ఈవినింగ్ పాలు తాగేసేది అంతే, మళ్ళీ నైట్ డిన్నర్ చేసి పడుకునే. తనకు పెద్దగా స్నాక్ అది అలవాటు లేదనమాట. బిస్కెట్స్ అవి ఏమీ తింది తను. అంటే బిస్కెట్స్ తిందు అని నేను కంప్లైంట్ చేయట్లే, అదే బెస్ట్ కూడా రా. ఇప్పుడు ఆ ప్యాకింగ్లో ఉన్న బిస్కెట్స్ అవన్నీ మైదా ప్రిజర్వేటివ్ చేసి తినకపోతేనే మంచిది. నేను రీసెంట్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా అదే చెప్పారు, బిస్కెట్స్ అవి అస్సలు ఇవ్వకండి, ఫుల్ మైదా ఉంటుంది, తను కొంచెం ఎక్కువ రోజులు ఫుడ్ ఉండడానికి అని చెప్పి ప్రిజర్వేటివ్స్ కలుపుతారు, అవన్నీ అస్సలు మంచిది కాదు.
అందులో
బిస్కెట్స్ అనే కాదు, ప్యాకెట్ ఫుడ్ ఏది కూడా పిల్లలకి ఇవ్వకపోతేనే మంచిది అని చెప్పారనమాట. సో అవన్నీ ఎలాగో తినదు అని చెప్తే అప్పుడు కర్డ్ అండ్ మిల్క్ కూడా కొంచెం కట్ చేసి చూడండి అని చెప్పి అన్నారు. సో ఆ మిల్క్ ప్లేస్లో ఏదో ఒక స్నాక్ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో నా వీడియో నేను రిలీజ్ చేస్తాను, ప్రతిరోజు చేసిన ఏమేమి చేస్తున్నాను హెల్తీగా అని చెప్పి వీడియో షూట్ చేస్తున్నాను అనమాట. సూన్ పోస్ట్ చేస్తాను. ఒకవేళ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే తను కోకోనట్ వాటర్ ఇచ్చా, హోంవర్క్ కూడా రాసిందనమాట. ఇంకా ఈవినింగ్కి నేను డిన్నర్ అది కూడా అసలు ఏం ప్రిపేర్ చేయడానికి ఓపిక కూడా లేదనమాట. ఫుల్ హెడేక్ ఉంది, తలంతా పట్టేసినట్టు ఉంది. ఇంకా స్ట్రాంగ్గా టీ తాగుదామని చెప్పేసి టీ పెట్టుకొని తాగుతున్నాను నేను.
మ్యాక్సిమం నేను టీ మా అమ్మాయి లేవక ముందే ఈవినింగ్ నేను తాగడానికి ప్రిఫర్ చేస్తాను. ఎందుకంటే కొంచెం ప్రశాంతంగా బయట కూర్చొని మెట్టు మీద నేను వేసిన మొక్కలు చూసుకుంటూ ఆనందిస్తూ ఆస్వాదిస్తూ అలా ప్రశాంతంగా తాగుతా అనమాట. నేను రీసెంట్గానే తోటకూర మొక్కలు సీడ్స్ వేసాను కదా, సో అవి కొంచెం మొలిసాయి, అవే చూపిస్తున్నాను ఇక్కడ.
ఎందుకు డాడీ, ఎందుకు ఒకసారి చెప్పు ఒకసారి, ఎందుకు డాడీ?
కేక్ తెమ్మన్నావు అందుకే.
కేక్ నీకు ఇప్పుడు వరకు గుర్తులేదా మమ్మీ బర్త్డే కేక్ కట్ చేస్తామని? గుర్తులేదా? గుర్తులేదా చెప్పు.
నేను ప్రశ్మితకు చెప్పలేదు నీ బర్త్డే అని. రేపు.
రేపా? ఈరోజు చెప్పలేదా?
రేపు.
రేపు చెప్తావా? ఓకే.
ఇక్కడ తనకి అసలు ఈరోజు కేక్ కట్ చేస్తామని ఐడియా లేదనమాట. మార్నింగ్ లేచి స్కూల్కి వెళ్ళిపోయింది కదా హడావడిగా, ఇంకా తర్వాత కూడా వచ్చిన తర్వాత తినేసి పడుకొని నేను ఇంకేం మాట్లాడలేదు. సో ఈవినింగ్ ఇలా కేక్ వచ్చేసరికి మంచి ఎగ్జైట్మెంట్తో ఫీల్ అయిందనమాట. కేక్ కట్ చేస్తారా ఈరోజు, ఎందుకు ఇంకా డాడీ రాలేదు, కేక్ కట్ చేయాలి కదా అని చెప్పి ఫుల్ హడావడి చేస్తుంది. ఇంకా ప్రతి ఇయర్ ఈ నోట్ కోసం నేను ఎదురు చూస్తాను అనమాట. ఎవ్రీ బర్త్డేకి ఆ నోట్ ఒకటి పంపిస్తారు కేక్తో పాటు. అంటే ఇది ఆర్డర్ చేస్తా ఈ బేకింగ్ యాప్లోని, ఇందులో కేక్స్ అవి బాగుంటాయి అన్నమాట. లాస్ట్ ఇయర్ కూడా రస్మలై కేక్ ఆర్డర్ చేశారు, rasmalai with pista something, but year only rasmalai అనమాట. రస్మలై my favourite, అందుకని చెప్పి రస్మలై ఫ్లేవర్ మ్యాక్సిమం ఆర్డర్ చేస్తారు. ఇంకా నోట్ మీద ఏంటంటే హార్ట్ సింబల్స్ పెడితే వాడేమో ఏకంగా క్వశ్చన్ మార్క్ వేసి ఇచ్చేసాడు అనమాట. ఇదేంటి క్వశ్చన్ మార్క్ వేసారని చెప్పి వచ్చిన తర్వాత అడిగితే నేను హార్ట్ పెడితే వాడు క్వశ్చన్ మార్క్ పెట్టాడు అక్కడ అని చెప్పి చెప్పారు. ఈ నోట్ కాన్సెప్ట్ నాకు చాలా బాగా నచ్చింది. ఎవరికైనా స్వీట్ మెసేజ్ ఏమైనా సెండ్ చేయాలన్నా మనము కేక్ ఆర్డర్ పెట్టే ముందే చెప్తే వాళ్ళంతా కూడా ఇలా కార్డ్ మీద ప్రింట్ చేసి ఇస్తారనమాట. ఇక్కడ వాడు ఏంటంటే ఫ్రమ్ ఎక్కడి నుంచి ఎవరు పంపించారో కూడా ఆయన పేరు రాశారంట, కానీ ఆడు అది కూడా ప్రింట్ చేయకుండా ఇచ్చేసాడు. ఇక్కడ అందుకే వచ్చిన తర్వాత సైన్ చేసి స్మైలీ ఫేస్ చేసి ఇస్తున్నారనమాట. ఇంకా టాడ్లర్స్ ఉంటే తెలిసిందే కదా, మీరు రాశారు నేను రాయలేదు అని చెప్పి మా అమ్మాయి స్టార్ట్ చేసింది. ఇంకా తన చేతి టిష్యూ పేపర్ మీద హ్యాపీ బర్త్డే అని చెప్పి రాయిస్తున్నారు. అక్కడ కరెంట్ కూడా పోయింది, కరెక్ట్గా కేక్ కట్ చేద్దాం అన్న టైంకి కరెంట్ పోయిందనమాట. ఇంకా అందుకు తన చేత రాయిస్తే అంత బేగా అవ్వదని చెప్పేసి మేము బయటికి డిన్నర్ చేద్దాము, ఏదైనా టిఫిన్ చేసి వచ్చేద్దాం అని చెప్పి బయటికి వెళ్ళాము. సో అదంతా నేను షార్ట్ వీడియో షూట్ చేశాను, అదైతే పోస్ట్ చేస్తాను. అక్కడి నుంచి దాని పక్కనే pastries cake shop ఏదో ఉంటే బర్త్డే టాపర్ ఉంటుంది కదా హ్యాపీ బర్త్డే అని చెప్పి, అది తీసుకుందా అని చెప్పి వెళ్ళాం అనమాట. అది కూడా మర్చిపోయారు ఆర్డర్ చేయడం, సో దాని మీద పెట్టడానికి అని చెప్పి వచ్చా అనమాట. సో ఫైనలీ మా అమ్మాయి అటు తిప్పి ఇటు తిప్పి ఆ టాపర్ని అయితే ఇరిపేసింది. మళ్ళీ దానికి ఏదో ప్లాస్టర్ పెట్టి సెట్ చేస్తారు మా ఆయన అయితే. ఇంక ఇక్కడ యాజ్ యూజువల్ బర్త్డే కేక్ వచ్చిందంటే ఖచ్చితంగా ఆ కేక్ నుంచి ఫొటోస్ ఖచ్చితంగా తీసుకున్నాం కదా, అలా కొన్ని ఫొటోస్ తీసుకొని నా బర్త్డే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం. కేక్ కూడా నేను కట్ చేయలేదు, ఏమైందో ఒకసారి నెక్స్ట్ క్లిప్పింగ్లో చూసేయండి.
పట్టుకో. ఓకే,
నువ్వు కట్ చేయొద్దు.
సరే సరే, okay okay.
It's Honey's birthday to me.
Happy birthday to you.
చూసారు కదా, కేక్ కూడా నేను కట్ చేయలేను నా బర్త్డేకి. ఆబ్వియస్లీ టాడ్లర్స్ ఉన్నారంటే ఇంత ఎవరి బర్త్డే అయినా వాళ్ళ కేక్ కట్ చేస్తారు. ఇంకా ఫైనల్లీ కేక్ కట్ చేసేసాయి. ఇలా మా డే ఎండ్ చేసాము. మేబీ Birthdayvlog అంటే ఎక్కువ సెలబ్రేషన్స్ ఎక్స్పెక్ట్ చేసి వచ్చిన వాళ్ళకి సారీ. మా బర్త్డేస్ మ్యాక్సిమం ఇలానే ఉంటాయి. ఎక్కువ హడావుడి అది ఏం చేసుకో అనమాట. జస్ట్ లేచామా, గుడికి వెళ్ళామా, లేదంటే ఇలా చిన్న కేక్ కట్ చేసుకున్నామా, అంతే. అంతకుమించి ఏం ఉండదు. నా బర్త్డే అనే కాదు, మా ఇంట్లో జరిగే ప్రతి బర్త్డే మా అమ్మాయి దగ్గర నుంచి అందరూ కూడా బర్త్డేస్ ఇలాగే సింపుల్గా ఇంట్లో వాళ్ళతోనే సెలబ్రేట్ చేసుకుంటాం. లేదు మేము ముగ్గురమే ఉన్నామంటే మేము ముగ్గురమే సెలబ్రేట్ చేసుకుంటాం. చెప్పాలంటే మా అమ్మాయి ఫస్ట్ బర్త్డే కూడా మేము జస్ట్ రిసార్ట్కి వెళ్ళి జస్ట్ చిల్ అయ్యి వచ్చాం అనమాట. అక్కడ కేక్ కట్ చేసి, అంతేగాని ఎక్కువ మందిని పిలిచి సెలబ్రేట్ చేసుకోవడం అది ఎప్పుడూ మాకు లేదు. సో ఫైనలీ ఇది నా Birthdayvlog. ఇంకా ఆ రోజు నైట్ అలా వాకింగ్కి వెళ్ళి వచ్చేసి మా డే కంప్లీట్ చేసేసాం. అదే అనమాట ఈ రోజు వ్లాగ్. ఇంకొక వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు bye. Thank you for watching.